నువ్వు లైట్ తప్పు కదా, ఎందుకంటే ఎత్తు కదా, ఎత్తు ఎత్తు దిగితే ఎత్తు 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 తీసుకున్నావా?
ఈరోజు కుమారస్వామి గారు, హెచ్డి కుమారస్వామి గారు, మినిస్టర్ ఆఫ్ స్టీలు, అలాగే సహాయ మంత్రి గారు భూపతి శ్రీనివాస్ గారు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శించడం సంతోషదాయకం. ఎందుకంటే ప్యాకేజు క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత ఇక్కడ ఎంప్లాయీస్ని కలిసి ఈ స్టీల్ ప్లాంట్కి అన్ని కూడా చెప్పాలని చెప్పి రావడం జరిగింది. మేము స్వాగతించాం, వాళ్ళ ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది. అయితే మేము చెప్పాం, మేము ఇక్కడ ఆయనే చెప్తున్నారు మినిస్టర్ గారే, కార్మికులు బాగా కష్టపడి పనిచేస్తున్నారు, ఆఫీసర్లు పనిచేస్తున్నారు, తప్పంతా గవర్నమెంట్దే. రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఇది ప్రైవేటీకరణ చేసిన తర్వాతే కంపెనీ నష్టాల్లో వచ్చిందని చెప్పి స్వయంగా హెచ్డి కుమారస్వామి గారు చెప్పడం జరిగింది. మీరు మా గవర్నమెంట్ తప్పు చేసింది, మీ మేనేజ్మెంట్ తప్పు చేసింది, మీరు ఎక్స్పెన్షన్కి వెళ్ళడం వల్ల అప్పులు తీసుకురావడం వల్ల ఆ వడ్డీల భారమే నష్టాలకు వచ్చింది తప్ప మీరైతే బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు ఈ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లో పదిహేను వేల టన్నులు మీరు తీస్తున్నారంటే చాలా గ్రేట్ఫుల్. ఇది జీతాలు లేకుండా కూడా మీరు తీసినందుకు మీకు ధన్యవాదాలు, మీకు thanks చెప్పాలి, మీ ఫ్యామిలీకి thanks చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది ఇద్దరు మంత్రి గారు కూడా. మేమైతే చెప్ప యూనియన్ చెప్పాం, సార్ మేము కష్టపడి పనిచేసి ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ దీనికి రా మెటీరియల్ సప్లై చేయాలి, కార్మికులు సకాలంలో జీతాలు ఇవ్వాలి, ఏదైతే మా బెనిఫిట్స్ అని ఆఫీసరు హెచ్ఆర్ఏ కానీ మిగతా ఎలిమెంట్స్లు కానీ అన్ని కూడా ఇవ్వాలని చెప్పి చెప్పాం. చెప్తే మరి కేంద్ర మంత్రి గారు రెండు మూడు నెలలు ఓపు పట్టండి, ఖచ్చితంగా పాత అన్ని రివైవల్ చేస్తాం మేము, ఇంకా రావడానికి డబ్బులు టైం పడుతుంది, మొన్నే పదిహేను రోజులు అయింది అప్రూవల్ అయ్యి, కాబట్టి మీరు రెండు మూడు నెలలు ఓపు పడితే మీ జీతాలు కానీ ఇవి కానీ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మేము స్వాగతిస్తున్నాం. అయినా సరే జీతాల విషయంలో వెనకబడొద్దని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కుమారస్వామి గారు ఇంకా సపోర్ట్ చేస్తా ఉన్నారు, ధన్యవాదాలు. అయితే మేము చాలా కష్టపడి తెచ్చాం. ఈ మోడీ ప్రభుత్వం అయితే ఈ యొక్క గవర్నమెంట్ పాలసీ అయితే ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మాలని పెట్టుకున్నారు. కానీ గతం గవర్నమెంట్ కూడా అసెంబ్లీ తీర్మానం చేసి పంపించింది, అప్పుడు ఆపారు. ఇప్పుడు ప్యాకేజ్ అనేది ఒప్పించి తీసుకొచ్చాం. ఇది చాలా గ్రేట్ఫుల్. ఇదంతా మీ అదృష్టం, ఇది వెంకట వెంకటేశ్వర స్వామి ఆశయాలు మీ కంపెనీకి, మీ స్టీల్ ప్లాంట్ మీ వర్కర్స్ ఉంటాయని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా ఆయన పర్యటన మేము స్వాగతిస్తూ ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏమైనా హామీ ఇచ్చారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కేంద్ర మంత్రిగా రెండోసారి రావడం చిన్న అభినందన. చాలా కాలంగా ఎవరు మంత్రులు రానప్పుడు రాష్ట్రం జూలైలో కుమారస్వామి గారు వచ్చారు. వచ్చిన తర్వాత ప్రామిస్ చేయడు, కంపెనీకి రావాల్సిన సహకారాన్ని అందిస్తామని చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒప్పించారు. రాష్ట్ర ప్రభుత్వం సహకరించింది, వివిధ రాజకీయ పార్టీలు సహకరించారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మిగతా రాజకీయ పార్టీలు అన్ని కూడా సహకరించడంతో కార్మిక సంఘాలను పెద్ద ఎత్తున పోరాటం చేయడంతో ఒక ప్యాకేజ్ రావడం జరిగింది. ఈ కంపెనీ అప్పులు వడ్డీలతో సతమతం సమయంలో ఒక తాత్కాలిక ఉపశమనంగా పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇవ్వడం అనేది చాలా అభినందనీయం. ఈ సందర్భంగా ఆయన వచ్చి అడిగింది ఏంటంటే, మీరు రెండు మూడు నెలలు మాకు కోఆపరేట్ చేయండి, ఇప్పటికే మీరు సహకరించారు, భవిష్యత్తులో కూడా సహకరించాలంటే మేము చెప్పాం. కార్మిక వర్గాన్ని వేధింపులకు గురి చేయొద్దు, కార్మిక వర్గాన్ని కార్మికులు ఎవరిని తొలగించడానికి వీల్లేదు, ఉన్నటువంటి నిర్వాసితులందరికీ ఉపాధి కల్పించాలి, ఎవరైతే ఇల్లు భూములు త్యాగం చేసారో వాళ్ళందరూ కూడా చేయాలి. రేపు పొద్దున మీరు అనుకున్నట్టు బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ కూడా మేము చేయడానికి సిద్ధం. మీరు ఆగస్టు అంటున్నారు, మేము జూన్కే నిరూపణ చేస్తాం. కానీ ఈరోజు ఎన్ఎండిసి నుంచి రేకు సరిగా రేకులు సప్లై చేయకపోతే రైల్వే వాళ్ళు సహకరించడం లేదు. కావాల్సిన ఆరు ఏడు రేకులు రావు, నాలుగు రేకులు మాత్రం వస్తున్నాయి. ఐరన్ ఓర్ గ్యారంటీ ఇవ్వాలి, కోల్ గ్యారంటీ ఇవ్వాలి, మెటీరియల్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే స్ట్రక్చర్స్ అన్ని చాలా కాలంగా పాత పడిపోయినాయి, ఎప్పుడు పడిపోతే తెలియదు, సేఫ్టీ మీద చర్యలు తీసుకోవాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా చెప్పడం జరిగిన తర్వాత ఆయన ఒకటే కోరాడు, మీరు రెండు మూడు నెలలు మాకు సహకరించండి, భవిష్యత్తులో కూడా మరింత ప్యాకేజ్ ఇస్తామని చెప్పి దానికి అభినందన. అయితే కుమారస్వామి గారు చెప్పిన దానికి అధికారులు మాట్లాడుతున్నారు, పొంతన కనబడటం లేదు. కుమారస్వామి గారు ఒక సామాజిక దృక్పథంతో కార్మిక శ్రేయస్సు దృష్టిలోని కర్మాగార ప్రయోజనాల దృష్టి చెప్తున్నప్పుడు అధికారులు దాన్ని భిన్నంగా వ్యవహరిస్తూ చెప్పడం బాగోలేదు. కాబట్టి వారి వైఖరి మార్చుకోవాలి. కర్మాగారం రావాల్సినటువంటి ప్రయోజనాలు, కార్మిక వర్గ ప్రయోజనాలు ఇవన్నీ కూడా దేనికి గండి కొడితే సహించేది లేదని కూడా చెప్పడం జరిగింది. ఏదైతే సేఫ్టీ మీద ప్రాధాన్యత ఇవ్వండి, సెక్యూరిటీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసేస్తామని, ఫైర్ ఫైటింగ్లో కూడా ఎక్స్పీరియన్స్ పీపుల్ తీసేసి బయట వాళ్ళు ఎవరికి ఇచ్చేస్తాం, ప్రైవేట్ ఏజెంట్కి ఇస్తామంటే మంచిది కాదండి. మీరు ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా అది ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప మరి ఇది ఉన్నటువంటి వాటిని కూడా బయటికి పంపించేస్తామంటే కార్మిక సంఘాలు ఆ ఆ దృక్పథం సహకరించలేవు. కంపెనీని పరిరక్షించుకోవడానికి కంపెనీకి కావాల్సినటువంటి ఏదైనా మేము సహకరిస్తాం తప్ప కార్మిక వర్గం మీద వేటు వేస్తామంటే కార్మిక సంఘాలు సహకరించే పరిస్థితి ఉండవనే విషయాన్ని క్లారిటీగా ఆయనకు చెప్పడం కూడా జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించాడు. పర్యటనకు వచ్చిన సందర్భంగా ఆయన ధన్యవాదాలు.
Sir sir.